మనకు ఇది ఒక హాఫ్ ఏకర్ అంటే 18 గుంటలు అండి. 2 గుంటలు తక్కువ హాఫ్ ఏకర్ అన్నట్టు. మనకు అక్కడ మనుషులు ఉన్నారు కదా, దాని అవతల డాంబర్ రోడ్ శాంక్షన్ రోడ్, అది విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్డు. ఇది మనకు బాయిలకాడికి రోడ్డు. ఇది కూడా మనకు అందరికి వర్తించిన రోడ్ అన్నట్టు. దీనికి ఆనుకొని బోర్ తోటి ఈ కొబ్బరి చెట్టు ఉన్న ల్యాండ్ అండి. ఇది ఈ ఒడ్డుతోటే స్ట్రేట్ కింది వరకు తాటి చెట్ల యువతల వరకు, మళ్ళీ అట్లా ఇప్పుడు ఆ గెట్ ఉంది కదా, అట్నే స్ట్రేట్ ఇక్కడ వరకు వస్తుంది. మొత్తం 18 గుంటలు ఈడి వరకు అన్నట్టు. ఇట్లా ఇప్పుడు ఈ పొలం ఎట్లా ఉందో దీనిలో స్ట్రేట్గా ఒకటే 3 మళ్ళీ వస్తాయి. ఇందులో ఒక బోర్ ఉంది, అంటే పక్క అయినది ఇంతకుముందుకు ఇదే ల్యాండ్ అన్నట్టు. ఆయన ఇంట్లోనే చేసిండు రెండు బోర్లు. అయితే ఇప్పుడు పక్క అయినది ఆయన వాడుకుంటాడు, అంటే గట్టు మీద ఉంటుంది. ఒక బోర్ ఏమో ఇంట్లో వస్తుంది, మనకు ఒక బోర్ వస్తుంది, ఈ 18 గుంటలు పొలం వస్తుంది అన్నట్టు. మనకు ఈ తాటి చెట్ల అవతలనే 100 ఫీట్ రోడ్డు, 100 ఫీట్ రోడ్ అవతల రిజర్వాయర్, అంటే ఫుల్ వాటర్ ఇక్కడ. మనకు విలేజ్ కూడా జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే. జనగాం జిల్లా వచ్చేసేమో మనకు ఒక 14-15 కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. ఇదే స్ట్రేట్ 3 1 2 3 3 మడలు ఫుల్ వాటర్ తోటి 18 గుంటలు ఇది ఒక బోర్ తోటి. బాగుంది, రెడ్ సాయిల్ ఏరియా ఇదంతా. అన్నీ చూడండి మొత్తం పొలాలే. సాయిల్ కూడా చూడండి ఎట్లా ఉంటుంది ఇటు సైడ్. ఇది ఆడ మనకు విలేజ్ టు విలేజ్ రోడ్, ఆడ బీటీ రోడ్ శాంక్షన్ ఆల్రెడీ. 18 గుంటలు జనగామ జిల్లా. మనకు వాటర్ తోటి పుష్కలమైన వాటర్ అండి, మంచి వాటర్ ఏరియా. ఇది సైటు. మనకు 100 ఫీట్ రోడ్డు ఈ తాటి చెట్ల అవతలనే, ఆ తాటి చెట్ల నుంచి జస్ట్ ఒక 200 మీటర్ల దూరంలో ఉంటుంది 100 feet road, Jangaon to Husnabad road అది. దాని మీదనే రిజర్వాయర్ ఉంటుంది. 18 గుంటలు చిన్న బిట్టు, వాటర్ తోటి చిన్న బిట్టు కావాలనుకున్న వాళ్ళకైతే ఇది మంచి బెటర్ సైట్ అండి. ఎందుకనంటే ఇప్పుడు చిన్న ఇన్వెస్టర్స్ ఉంటారు కదా, నాకు వాటర్ చిన్న ఒక ఫామ్ హౌస్ కట్టుకొని తోట పెట్టుకొని బోర్ తోటి ల్యాండ్ కావాలి, చిన్న బిట్టు కావాలనుకున్న వాళ్ళకైతే ఇది చాలా బెటర్ అనుకోవాలి. మనకు జస్ట్ 2 గుంటలు తక్కువ హాఫ్ ఏకర్ అన్నట్టు ఇది. లొకేషన్ బాగుంటుంది ఇక్కడ. కంప్లీట్గా బోర్లు, ఎందుకంటే మీద రిజర్వాయర్ ఉన్నాయి కాబట్టి ఫుల్ వాటర్ అండి ఇక్కడ.
18 గుంటల సైట్ ఇది. హైదరాబాద్కి వచ్చేసి జస్ట్ మనకు 100 లోపే వస్తుంది ఇది సైటు.